ఓ సినిమా విడుదలవుతుందంటే కుర్ర హీరోలు కంగారు పడ్డం కామన్. ఎందుకంటే ఆ సినిమా రిజల్ట్ పైనే వాళ్ళ కెరియర్ ఆధారపడి ఉంటుంది కాబట్టి. కానీ రజినీకాంత్ లాంటి సూపర్ స్టార్ సైతం ఇప్పుడు టెన్షన్లోనే ఉన్నారు. వేట్టయన్ ఆయన్ని నిద్ర కూడా పోనివ్వట్లేదు. మరంతగా రజనీ కంగారు పడ్డానికి కారణమేంటి?
ఒకటి రెండు కాదు, దాదాపు 10 ఏళ్ల తర్వాత జైలర్ సినిమాతో నిఖార్సైన బ్లాక్ బస్టర్ కొట్టారు రజనీకాంత్. తెలుగు, తమిళమనే తేడా లేకుండా అన్ని చోట్ల రఫ్ఫాడించింది ఈ చిత్రం. ఏకంగా 600 కోట్లకు పైగా వసూలు చేసి రజనీ భారాన్ని దించేసింది జైలర్. మొన్న మధ్య లాల్ సలాం ఫ్లాప్ అయినా అది రజనీ సినిమా కాదు. అందుకే ఆశలన్నీ వేట్టయాన్పై ఉన్నాయి. టీజే జ్ఞానవేల్ తెరకెక్కిస్తున్న వేట్టయాన్ సినిమా అక్టోబర్ 10న విడుదల కానుంది. తాజాగా జరిగిన ఆడియో వేడుకలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ముందు సినిమా ఫ్లాప్ అయితే హీరోకో రకమైన టెన్షన్ ఉంటుంది. అదే హిట్ అయితే మరో రకమైన కంగారుంటుంది. ఇప్పుడు తాను అదే టెన్షన్లో ఉన్నట్లు తెలిపారు సూపర్ స్టార్. జైలర్ తర్వాత వస్తుండటంతో వేట్టయన్పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇది కూడా అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని నమ్మకంగా చెప్తున్నారు రజనీ. అయితే ఎంత నమ్మకమున్నా టెన్షన్ కూడా అదే స్థాయిలో ఉందని తెలిపారు సూపర్ స్టార్. మొత్తానికి వందల సినిమాల అనుభవం ఉన్నా ఎంత పెద్ద హీరోకైనా రిలీజ్కు ముందు కంగారైతే కామన్ అన్నమాట.